పోలీసు వాళ్ళకు ఇట్లా లైన్ గా తినబెడుతుండు, మననేమో నూక నూకేస్తుండు.
కూర్చుని పెడుతున్నాడు. అట్లకే
పైసలకు ఉన్న వాళ్ళకు ఒక విలువ, పైసలు లేని వాళ్ళకు ఒక విలువ.
మొత్తం
వ్యవసాయం చేయకుండా అయిపోతుంది, గొర్రె మేకలు ఒకటి అయిపోతుంది. ఇక
అయిపోతున్నాయి మొత్తం.
ఉమ్.
ఇస్తాడు ఆ లక్షలు
యాభై లక్షలు ఇచ్చాలి. యాభై లక్షలు ఎవరికి కావాలి?
యాభై ఎందుకు వానికి?
యాభై నీళ్ళు
ఉమ్.
ఇండ్లు ఇండ్లు అయితే చాలా ఖరాబ్ ఉన్నాయి.
రావాలి.
నీళ్ళు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, ఇండ్లు
ఇండ్లు మొత్తం పర్రవాస్తుంది,
పర్రె
ఖరాబ్ అవుతున్నాయి, అన్ని ఖరాబ్
చేన్లు
వాస్తున్నాయి, ఇట్లా వాసి
అవుతున్నాయి.
ఉమ్.
మీది అవర్ కూడా అంతా పడిపోతున్నాయి.
అక్కడ వచ్చింది పంది ఇప్పుడు పడిపోతుంది,
ఉమ్.
ఇక్కడ గోడ పెట్టి మొన్ననే లక్షలు లక్షలు పెట్టి ఇండ్లు కట్టుకుంటే ఇప్పుడు ఇంత పర్రిప్పింది.
భూములు
ఇక
పడిపోతున్నది.
అమ్ముకొని ఇండ్లు
అప్పుడు
ఇంత పర్రిప్పింది,
కట్టుకుంటాం,
ఎక్కడ ఇంట్లో మంచుకున్నాయి మరి, ఇప్పుడు
ఉమ్.
భూములు అమ్ముకొని ఇండ్లు కట్టుకుంటాం.
మొత్తం పరవాస్తున్నాయి.
ఇండ్లు కట్టుకుంటే అవి కూలిపోతున్నాయి.
ఉమ్.
అవి బర్మలకు ఎట్లా అవుతుంది ఇల్లు?
ఉమ్. బాంబ్.
ఆ బర్మలు కొట్టిన కొద్దీ అది మొత్తం కూలిపోతున్నది,
ఉమ్.
ఇండ్లు కూలిపోతున్నాయి, కట్ట
కట్ట బర్రలు వస్తున్నాయి.
ఉమ్.
పర్రె వస్తుంది, గోడల పర్రె వస్తున్నాయి, ఇంత ఇంత పర్రెలు ఇప్పుతున్నాయి, పెద్ద పెద్ద గన్లు.
ఎక్కడ పోవాలి మేము? ఏం తినాలి, ఏం తిని బతకాలి?
ఉమ్.
వాటి కాలానికి గొర్రె మేకలు అమ్ముకునే కాలం ఉంది మాకు.
మాకు ఉన్నదే చేనుతోటి
ఉమ్. మొత్తానికి వ్యవసాయం చేయకుండా అయిపోతుంది.
అయిపోతుంది మొత్తం,
వ్యవసాయం చేయకుండా అయిపోతుంది, గొర్రె మేకలు ఒకటి అయిపోతుంది. ఇక
అయిపోతున్నాయి మొత్తం.
ఉమ్.
గొర్రె మేకలు మొత్తమే ఊరు మీద ఉంటట్లేవు మాయి,
గోళ్ళు ఉండొద్దు, బళ్ళు ఉండొద్దు, ఏముండదు. ఇక అటు ఏం లేకుండా
ఉమ్.
పోయిండా పోయిర్రంటమ్మా,
మొత్తం పాడు పాడు.
ఉమ్.
మొత్తం పాడు.
ఏమన్నారు? ఇంటికి యాభై లక్షలు ఇస్తాన్నాడంట. ఏమో
ఇస్తాడు ఆ లక్షలు
యాభై లక్షలు ఇచ్చాలి. యాభై లక్షలు ఎవరికి కావాలి?
యాభై ఎందుకు వానికి? పని
మన
యాభై ఎందుకు ఇస్తాం మనం?
యాభై
ఊరు మంచిగా ఉంటే మనకు
యాభై వద్దు, నూరు
మనకెందుకు?
నిమ్మడంగా ఉంటుంది.
వద్దు అని
ఎవరు చెప్పారు ఇంటికి యాభై లక్షలు ఇస్తామని?
ఎవరి మాతోనైతే ఎవడు అండి ఆయన?
ఎవడో చెప్పిండట.
ఆడ గాడి
ఆడు ఆడు అన్నాడట,
ఆడ కంకర మిషనోడు అన్నాడేమో,
ఉమ్.
ఇప్పుడు కొత్తగా పెడతాడు అన్నాడట.
కొత్త పెట్టినోడు అన్నాడేమో. ఆ పైసలు ఎందుకు మాకు? మాకు ఊరు మంచిగా ఉంటే చాలు. మా గొర్రెలు
ఉమ్.
ఊరు మంచిగా ఉండి మేము మంచిగా ఉంటే చాలు.
మేకలు వేయాలి, మా ఊరు మంచిగా ఉండాలి, మా చెరువు మంచిగా ఉండాలి మాకు.
ఉమ్. మీ భూములు యాభై లక్షలు వాల్యూ చేయవా?
ఎందుకు అంత గాయంత ఉంటాయా? ఇంకెక్కువ ఉంటాయి.
ఆ.
ఎందుకుంటాయి, మస్తుంటాయి మా భూములు.
ఉమ్.
ఇండ్లు పోతున్నాయి.
గుంటకు ఐదు లక్షలు నాలుగు లక్షలు నడుస్తుంది అన్నారు.
ఐదు
ఓ పది గుంటలు అమ్మితేనే ఇది అవుతుంది కదా. మీకు ఎన్ని ఎకరాలు ఉంటుందమ్మా భూమి?
పది పది ఉంటుండొచ్చు.
మాకా ఐదు ఎకరాలు ఉంది.
ఉమ్. ఐదు ఎకరాలు ఇప్పుడు పంట పండకుండా అయితే నాశనం అయిపోయినట్టే కదా.
నాశనం అవుతుంది, ఇట్లా పోతుంది దుమ్ము.
నాశనం అయ్యింది మొత్తం.
ఇక మనం నాటేస్తుంటే మేమంతా ఇట్లా తెల్లగా అవుతున్నాం.
దుమ్ము వస్తుంది, కట్టుకున్నది
ఉమ్.
ఆ టిప్పాల దుమ్ము.
ఎ- ఎన్ని ఎన్ని రోజులు అగ్రిమెంట్ చేసుకున్నారంట మీకు
దుమ్ము టిప్పాలి.
ఇగో
ఏమన్నా తెలుసా?
మాకు తెలియదు, మగవాళ్ళకే తెలుసు.
ఏమో ఎన్ని రోజులు చేసుకునేమో మేము.
మాకేం మాతోనైతే ఏమండి.
ఫస్ట్ ఐదేళ్ళు ఐదేళ్ళు అన్నాడు, కానీ ఇప్పుడు ఇరవై ఏళ్ళు చేసుకున్నా అంటుండట.
ఇరవై ఏళ్ళు చేసుకున్నా అంటున్నాడు.
ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ళు చేసుకున్నా అంటుండంట.
ఇరవై ఏళ్ళు చేసుకున్నా అంటున్నాడు.
ఉమ్. ఇరవై ఏళ్ళు అనేసి.
ఇక మగవాళ్ళు మాట్లాడి మస్తు వచ్చు.
ఉమ్.
అవుతుంది ఇరవై ఏళ్ళు కూడా.
ఇరవై ఏళ్ళు కూడా అవుతుంది ఇప్పుడు.
ఆడు పాతోడు అవుతుంది, ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు ఇది పెట్టి ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఈడు కొత్తోడు
అది మొన్న మొన్న పెట్టిరు కొత్తగా,
కొత్తోడు
కొత్తోడు
ఉమ్.
కొత్తోడు కానీ ఆ
ఇది ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఉమ్.
కొత్తోడు.
పాతోడు ఇరవై ఏళ్ళు అయ్యింది
పాతోడు పెట్టి ఇరవై ఏళ్ళు కావచ్చు ఇప్పుడు.
ఉమ్.
అయ్యింది.
ఇన్ని విషయాలు ఈ ఈ
ఇరవై ఏళ్ళు అవి
ఉమ్.
కొత్తలను అయితే తీసేయి.
తీసేయాలా, కొత్తగా వేస్తే మీరు ఏం చేయమంటే అవి చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఒకటి కట్ట మంచిగా ఉండాలి, మాకు కట్ట మంచిగా ఉండాలి, నీళ్ళు రావాలి మా
ఉమ్.
కట్ట ఎన్ని మాటలు పోయింది, పర్యవాసింది, బుంగలు పడ్డాయి,
దాంట్లకు. మొత్తం కొట్టుకపోయింది,
చెరువు కట్టనా?
ఓళ్ళు వేసుకోలేక ఎండిపోయినాయి,
చెరుకట్ట
కొట్టుకపోయింది.
ఎండిపోయినాయి.
నీళ్ళు పోయి ఎక్కువ నీళ్ళు
ఉమ్.
ఇట్లనే ఉంది చక్కగా.
పోయి
చెయ్యలేము నాటు చెరుకు సపలాకుంటున్నాం.
ఇట్లా ఈ బండ మీకు ఎక్కితే అన్ని కనబడుతుంది.
అడిగి మస్తు కానొస్తాయి బండ మీకు ఎప్పుడు ఎక్కడెక్కడ కానొస్తుంది చూడు మొత్తం.
ఉమ్.
అక్కడ పోతే మళ్ళీ ఎక్కడ కాకుండా అవుతారు.
ఉమ్.
రోడ్డు పంటి పోయి
ఇట్లా పోవాలి, ఇట్లా పోతే మేము మిషన్
రోడ్డు పడుతూనే పోమంటారు నాకు.
ఆ రోడ్డు పంటి రోడ్డు
అక్కడ కాదు, రోడ్డు
కాడికి పోతే
పంటి పోతే కంకర మిషన్ కాడికే పోతారు.
చక్కగా ఆడికే ఉన్నది, ఎక్కడ లేదు రోడ్డు, ఆడికే ఉన్నది.
ఉమ్. ఉమ్.
చక్కగా మేము అచ్చుగట్టి నాటేసినాము, ఆనే ఉన్నది.
ఆడనే ఉన్నది.
మరి కంకర మిషన్ ఆనే పెడుతున్నాడు,
ఉమ్.
కంకర మిషన్
కోలపురం ఆనే ఉన్నది.
ఉమ్.
మస్తున్నాయి
తినాక తెరు చేస్తున్నాడు, మనం నాగమాగం పట్టిస్తున్నాం.
మా ఊరలో మాగం మాగం పట్టిస్తున్నారు.
ఉమ్.
చిన్న చెర పెడతలేడు.
పోయిండ్రు రెండు మూడు మార్కల ఆడలు
మస్తు వైరు
పోయిరు మస్తు
పోయిర్రు,
ఆయన తానికి ఈయన తానికి మస్తు పోయి
ఆడళ్ళు మొగళ్ళు మస్తు పోయిరు.
మొన్న పోయిర్రు.
కాళ్ళ మీద పడతాం, వేళ్ళ మీద పడతాం,
మొన్న కూడా పోయిరు, ఆడలు పోయిరు, మొగలు పోయిరు. ఆడికి వచ్చి మన
మొగలు
మస్తు పోయినాం.
ఊరకు
ఉమ్.
వచ్చిండంట ఊళ్ళకు.
మన ఊళ్ళకి వచ్చిండు రమ్మని పోనాడు అంట వాళ్ళు.
ఉమ్. ఎవరు ఆ దాని ఓనరా?
కొన్నోడా ఆ చేసేటోడు ఇప్పుడు కంకర
ఉమ్.
మిషన్ పెడతాడు.
మిషన్ పెట్టేటోడు.
ఉమ్.
అదే అది ఎట్టెటు చేస్తారో చెయ్యరు.
ఏటేటి చేస్తాడో చెయ్యుర్రిగా మీ చేస్తే ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు?
నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు? కేసీఆర్ దిక్కెళ్ళి వచ్చినావా, రేవంత్ రెడ్డి దిక్కెళ్ళి వచ్చినావా?
నే ఎక్కడి దగ్గరికి ఎవరి దగ్గరికి లేము.
రాకున్నా కానీ బంద్ చేయి. ఎక్కడికి వెళ్ళినారా మాకేం పట్టలేదు, అవి బంద్ చేయి, ఆ మిషన్ బంద్ చేయి, చెయ్యమంటే చేస్తాం, మీకేం చేయమంటే అది
ఎక్కడికి వెళ్ళన్నారా? ఆ మిషన్ బంద్ చేయరు నాయన, మీ దండం చేస్తాము. ఆ మిషన్లు బంద్ చేయరు.
అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు, వీళ్ళ రోదన చూడండి, ఒకసారి వినండి.
చేస్తాం. ఇన్మను
మొత్తానికి ఎంత బాధపడుతున్నారో. వ్యవసాయం వ్యవసాయం చేయకుండా, గొర్రెల పెంపకం చేయకుండా,
అంతా పోతుంది మాది
అంతా పోతుంది మొత్తం గొర్రెలు మేకలు.
కోళ్ళ ఫారం పెట్టుకున్న వాళ్ళు కూడా కోళ్ళ ఫారం లేకుండా, ఉపాధి లేకుండా, చెరువు కట్టలకి ఆ,
వ్యవసాయం అంతా పోతుంది.
మా ఇండ్లు కూలుతున్నాయి.
పగుళ్ళు వచ్చి ఇండ్లు కూడా ఇండ్లకు కూడా పగుళ్ళు వచ్చి వాళ్ళు ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ బాంబు పెట్టే బాంబుల స్మెల్ కూడా వీళ్ళ ఊరు ఇళ్ళలోకి వచ్చి
ఎంత వాసన, ఎంత
వాసన
వాసనకు అన్నం తినబుద్ధి అవుతలేదు,
వాసన.
ఇదైపోతుందంట. ఈ గడ్డి పైన దుమ్ము పడి గొర్రెలు, మేకలు, పశువులకు కూడా మేయడానికి లేకుండా పోతుంది.
మొత్తం గొర్రెలు మేస్తలేవు, మేకలు మేస్తలేవు,
పంట కూడా సరిగా పండట్లేదు అని అంటున్నారు.
ఏం పండుతలేదు, పంట
మీరు తక్షణమే
ఏం పంట రాదు, ఏం పంట.
పండుతలేదు, ఏం పండుతలేదు.
ఇలాంటి నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి, మీరు ఇచ్చిన పర్మిషన్లు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీరు
అట్లా చెప్పు నాయన, మీకు దండం
కోరాలి,
ఒకసారి ఎంఐ ఎంఆర్ఓకి
చేస్తా.
నీకు దండం చేస్తాం.
కూడా పోయి కంప్లైంట్ చేయండి, ఎంఆర్ఓకి పోయి కంప్లైంట్ చేయండి, ఇట్లా ఇట్లా ఉన్నది సార్ అని చెప్పేసి.
పోయిర్రు మా వాళ్ళు మస్తు మంది పోయిర్రు.
అందుకే మాట్లాడుతుండు పోయినోడు కూడా అందుకే మాట్లాడుతుండు.
వాళ్ళు వ్యాన్లు పట్టుకొని పోయిరు, ట్రాక్టర్లు పట్టుకొని
మా వస్తే వస్తలేడు. మేము
ఉమ్.
పోయిరు.
మాట్లాడగానే పోలీసులు వాళ్ళకి వచ్చి పెడుతున్నాడు.
అందుకే మాట్లాడతాడు.
ఉమ్.
మేము మాట్లాడగా మా ఊళ్ళో మాట్లాడగా పోలీసులు దొరికొచ్చి పెడుతుండు ఊళ్ళో
మేము పోతాకల్లా పోలీసు వాళ్ళని తోలుకొస్తుండు.
ఉమ్.
పోలీసు వాళ్ళకు ఇట్లా లైన్గా తినబెడుతుండు, మనలోనేమో నూక నూకేస్తుండు అక్కడ.
కూర్చుని పెడుతున్నాడు.
ఉమ్.
అలా అలా పని కట్టి పట్టుకొని వస్తున్నాడు.
నువ్వు చూడిపో అట్లా గిట్ల పోయి చూడిపో, నువ్వు ఎట్లెట్లుందో.
ఇట్లా రాపో, ఇట్లా వస్తే అట్లకెళ్ళి అట్లా రాపో.
పైసలకు ఉన్న వాళ్ళకు ఒక విలువ, పైసలు లేని వాళ్ళకు ఒక విలువ.
అదే
అట్లా మాట్లాడితే పైసలు లేని ఏమో మరి ఎంత ఉన్నోడో ఎక్కడో.
ఏమైతుంది? ఆడు ఎంత ఉన్నాడో ఏమో, మళ్ళా మాండానికి గది చేస్తున్నాడు, ఏం చేయాలి?
ఆడున్నోడు ఉన్నోడు అయ్యాడు
ఉన్నోడు ఉన్నోడు మాట మాట్లాడు పోలీసు వాడు కూడా.
ఇక ఉన్నాడు ఉన్నానికి పెడతా అందుకే మాట్లాడుతున్నారు.
ఉన్నోని మాట మాట్లా ఆడు ఏమో కుక్కకు బొక్కేస్తే కుక్క మరుగుతుంది.
ఇక
మరి ఆ
మన
ఇక మనది ఏం
సప్పుడాకనే ఊరుకుంటున్నాడు.
దగ్గర ఏం లేదా,
మేము ఒక్క
లేదు, మనం ఏది లేదు, మనం
మా మీద ఏమంటే
మాట మాట్లాడగానే పోలీసు వాళ్ళు వచ్చి కూర్చుంటున్నాడు.
నూకేస్తున్నాడు.
కుక్కకు బొక్కేసి.
ఒక్క మాట మాట్లాడగా పోలీసు వాళ్ళు వచ్చి మా సరే కూర్చుంటున్నాడు. రా పోలీసులు కూడా ఎట్టిండు.
ఉమ్.
మాట్లాడగానే ఫోన్ చేస్తాడు, వస్తున్నాడు పోలీసు వాడు కూడా.
ఉమ్. ఉమ్.
అట్లా వస్తే ఎట్లా అట్లా అని మేము అంటున్నాం.
ఉమ్.